దా దా దాటమి టామీ కరుస్తావా? ఏయ్ మీ అమ్మాయి కరవద్దు, నేను మీ అమ్మని తంత ఇప్పుడు. నడు లేవు, కాలు కడుక్కోవాలి. కాలు కడుక్కో, ఇక్కడ వస్తలేదు. ఏయ్ ఏయ్ మీ అమ్మను కొడతానే కక్కకే రాకి. ఏయ్ దర్వాజా తీయి, దర్వాజా తీయి, ఏయ్ దర్వాజా తీయి, దర్వాజా తీయి, దర్వాజా తీయి, దర్వాజా తీస్తావా? ఏయ్ నా కాలు కొక్కుతున్నావు, ఏం చేస్తున్నావే రాకి? తెయ్యి తర్వాత తీయి, నీ పని చెప్తా. తీయవే. ఆ రోజు నన్ను ఏమన్నావు? నా జీతం వచ్చింది ఫుల్ తాగిన. తాగుతా, నా సొమ్ము నేను తాగుతా. ఏయ్ నీకెందుకే? నువ్వెందుకు నువ్వెందుకు లొల్లి పెడుతున్నావు? నేను తాగొస్తే లొల్లి పెడతావా? నువ్వు లొల్లి పెడతావా? ఏయ్ లొల్లి పెట్టకు, అందరు ఇంటారు. తర్వాత తీయి. అరే దర్వాజ తీస్తావా తీయవా? కట్టే తీసుకుంటాను నేను, కట్టే. తర్వాత తీ. అగో మళ్ళీ అక్కడ పోతున్నా నేను. ఏయ్ నోర్మోయ్, నిన్ను కూడా కొడతా. ఫుల్ తాగినా చెమటలు చూడు ఎట్లా కారుతున్నాయి మందు కిక్కుకు. మళ్ళా అట్లనే ఉంటుంది. మళ్ళా మనం తాగితే చెమటలే వస్తాయి, చెమటలు వస్తాయి, రక్తం వస్తాయి. మనం తాగితే ఏమొస్తాయి? చెమటలు వస్తాయి, రక్తం గిట వస్తుంది కింద పడితే. మేము ఫోన్ గిట వలిపోయింది చూసిర్రా, ఫోన్ వలిపోయింది. ఫోన్ కొత్త ఫోన్ తెచ్చుకుంటాం, మా ఫోన్లు మస్తు ఉంటాయి. దర్వాజా తీస్తలేదు ఎందుకు ఇంకా? మళ్ళీ ఒక పెగ్ వేసుకొని వస్తా, అప్పుడు తీస్తుందేమో చూద్దాం. తేవ వేసుకురాను రానా పెగ్గు. పెగ్గు మీద పెగ్గు వెయ్యిరా నా సామి రంగ లక్ష్మణ, నువ్వు పెగ్గు వెయ్యిరా. కక్కుతున్నట్టయితుంది రో ఈ అడ్డమైన మందు.
కచ్చినరా బాబు, అయినా కానీ ఇంకా తాగాలనిపిస్తుంది. ఈ దర్వాజా తీయదా? లాస్ట్ సరి దర్వాజా తీయకుంటే అరుగు మీదనే వండుకుంటే. ఇక దర్వాజా తీయాలి కదా, మన ఇంట్లకు మనం అరుగు మీద వండుకుంటామా? శిషి మనం బాజాపుగా రోడ్డు మీద వండుకుంటాం తర్వాత తీయకుంటే. అంత పెద్ద రోడ్డు ఉంది, ఈ చిన్న అరుగు మీద వంటామా? రోడ్డు పైన వంటాం. వచ్చినోడు పోయేటోడు పక్కకే పోతాడు. ఆయన గడుసు మందు తాగిన ఆడు ఎక్కువ ఏమన్నాడు అనుకో, తోడుకలు విక్తా. ముందే ఇది ఏం కట్ట అనుకున్నావు? రబ్బర్ కట్ట, రబ్బర్ కట్ట, రబ్బర్ కట్ట, రబ్బర్ గాజులు ఇస్తా అన్నట్టు ఇది రబ్బర్ కట్ట. ఓయ్ ఎలా ఏదో గడబడు గడబడు అవుతుంది, ఎదిగిటి వస్తుంది అని. హే రాకే, నేను బాత్రూమ్ పోయేస్తా, మీ అమ్మ దర్వాజా తీస్తుందా లేదా అడుగు. అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, వీడియోలో వీడియోలో చూడు. నీ కోసమే పెట్టిన, నీ కోసమే. తాగుతావా నువ్వు? తాగుతావా? తెచ్చుకోపో, నువ్వు కూడా తెచ్చుకోపో. కోటర్ తెచ్చుకుందామా మన ఇద్దరం? మన ఇద్దరం తాగుదామా? వద్దా? పనుకున్నావా? ఈ తీస్తావా లేదో? కూర్చొని. అయ్యో తాళం వేసి ఉందా? అరే రామ, ఇంతసేపు మొత్తుకొని నా నా భయానికి తాళం వేసుకొని పోయింది. ఇగో తాళం. ఈడు ఎట్లయినా తాగి వస్తాడని తెలిసినట్టుంది, జీతం పడ్డట్టుంది, అందుకే తాళం వేసుకున్నాను. మళ్ళా మందు తాగి వస్తా, మళ్ళా ఫుల్ తాగి మీ దగ్గరికి వస్తా. అంతవరకు బాయ్, ఈయనే ఉండండి, ఎక్కడో రాకి.